అయితే అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉచిత ఇసుక గురించి మాట్లాడుకుందాం. ఇసుక దోపిడీ అనడంలో కూడా అతిశయోక్తి లేదు. ఉచితంగా ఇసుక ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి, ఒకసారి గూగుల్లో చెక్ చేద్దాం. ఏమంటుందంటే ఉచిత ఇసుక టన్ను 1394 రూపాయలు. అయితే ఒక ఇసుక వచ్చేసి అనమాట, ఉచితం ఇసుక వచ్చి 1300 పైన అమ్మడం అనేది ఉచితమని పెట్టడం ఏంటి, 1300 రూపాయలు టన్ను అని చెప్పడం ఏంటి, నాకు అర్థం కాదు. అంటే విన్నోడు ఎర్రప్ప అని ఖచ్చితంగా చూసినోడు జడ్డుడి కన్నా ఘోరం చేద్దామని చెప్పేసి కాకపోతే కానీ ఇదేమైనా సబ్బైన మాటేనా? ఉచిత ఇసుక, సామాన్యులకు ఇసుక అందుబాటులో ఉండే విధంగా సమగ్రమైనటువంటి ఇసుక విధానం తీసుకొస్తామని చెప్పి హామీ ఇవ్వడం, సామాన్యుడికి ఉచితం ఇసుక అని చెప్పేసి మళ్ళీ 1390 రూపాయల పైన పెట్టడం నాకేం అర్థం కావట్లే. ఎందుకు ఇట్లాగా కార్యక్రమం చేస్తూ ఉన్నారు అంటే మభ్యపెట్టే కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు పిహెచ్డి చేశారు అని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. ఉచితం అంటే ఎట్లా ఉండాలి? ఉచితం అంటే ఉచితంగానే ఉండాలి. పోను 2 రూపాయలు 3 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారా? ఏకంగా టన్నుకు 1390 రూపాయలు. ఇది ఘోరమైనటువంటి విపత్తు. నిజంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆలోచించాల్సిన విషయం అంటే ఉచితమని చెప్పి డబ్బులు తీసుకోవడం అనేది ఓన్లీ టీడీపీ ప్రభుత్వంకి మాత్రమే సాధ్యం, ఇంకెవరూ చేయలేరు అటువంటి కార్యక్రమాలు. మోసం చేయాలన్నా మోసపూరితమైన మాటలు మాట్లాడాలన్నా చంద్రబాబు నాయుడు గారు అందులో పిహెచ్డి చేశారు. ఎందుకని అంటే ఒక వ్యక్తి ఒక హామీ ఇచ్చాడు అంటే ఆ హామీకి ఎటువంటి కట్టుబాట్లు కానీ ఎటువంటి బాధ్యతారహితంగా కానీ ప్రవర్తించే విధానంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఒక వేరే వ్యక్తి. అతని గురించి మాట్లాడడానికి కూడా మనం అర్హులం కాదు. ఎందుకని అంటే అతని గురించి తెలిసే మనం ఎన్నుకున్నాం కాబట్టి తప్పదు ఇదంతా కూడా. సూపర్ 6లో భాగంగా కొన్ని పథకాలు వస్తాయని చెప్పి చాలామంది ఆశిస్తున్నారు. ఏ పథకం కూడా రాదు, అంతా కూడా గాలి మేడలే. వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళు సొంతంగా పరిశ్రమలు కానీ వాళ్ళ అభివృద్ధి కోసమే మన ప్రజాధనాన్ని లూటీ చేసే కార్యక్రమం చేస్తారు తప్ప మనకు, మన కుటుంబానికి, పేదలకు ఆదుకునే పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు ఎక్కడ ఉండదు. ఇది మాత్రం వాస్తవం. ఇది ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవాలనే విషయం కూడా అని కూడా గుర్తు తెలియజేస్తూ ఉన్నాను. ఒకసారి మన విజువల్స్ చూస్తే ఇసుక మొత్తం కూడా దోపిడీకి గురవుతూ ఉంది. మొత్తం రాష్ట్రంలో ఉన్న ఇసుక అంతా కూడా దోపిడీకి గురై రాష్ట్రం మొత్తం కూడా కొన్ని కొన్ని ర్యాంపులు పెట్టి ఆ ర్యాంపులను కొన్ని పరిధుల్లో ఉన్నటువంటి ఇసుక ర్యాంపులను లక్షలకు కోట్లకు అమ్ముకుంటూ తన ఎమ్మెల్యేలను పెంచి పోషిస్తుంది ఈ యొక్క తెలుగుదేశం సామ్రాజ్యం. ఈ తెలుగుదేశం సామ్రాజ్యం గురించి మనం ఇసుక మాఫియా గురించి మాట్లాడుకుంటే ఇంత అంత కాదు, ఒక రోజు మొత్తం మాట్లాడుకోవచ్చు. ఇందులో ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఇసుకను దోచుకునే వ్యక్తులే.
మరి వీళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఒక రాయిని తెచ్చుకున్నాము, ఆ రాయితో ఏదైనా ఉపయోగపడే కార్యక్రమాలు చేద్దాం అనుకుంటే పర్వాలేదు. డైరెక్ట్గా పళ్ళు రాలు కొట్టుకుంటామంటే మరి ఇంకా ఇంగిత జ్ఞానం మనకు లేనట్టే. మరి ఆ రాయి పళ్ళు రాలు కొట్టుకున్నట్టుగా ఉంది పరిస్థితి ఈరోజు చూస్తూ ఉంటే. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు మోసపూరితమైన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేద్దామన్న కాన్సెప్ట్ తప్ప మరొకటి లేదు అని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. ఎందుకని అంటే సాధారణంగా సామాన్యుడు ఒక ఇల్లు నిర్మాణం కట్టుకోవాలన్నా, ఒక ఇల్లుని బాగు చేసుకోవాలన్నా సరే ఇసుక ప్రాధాన్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. మరి అటువంటి ప్రాధాన్యమైన పాత్రలో పోషిస్తున్నటువంటి ఇసుకకు ఎంత ప్రాధాన్యత ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఉచితమని చెప్పి 1390 రూపాయలకి అమ్మడం అనేది కూడా పద్ధతి కాదని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ, ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత ఇసుక ఖచ్చితంగా రావాలి అని చెప్పి కూడా కోరుకుంటూ, మరొకసారి మీకు చెప్పేటోళ్ళం కాకపోయే స్థితి మాకు ఉంది కాబట్టి మీరు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. శుభం, జై హింద్.